నా పేరు కాకర్ల శ్రీనివాసరావు, ఎర్రగుంటపల్లి గ్రామం. భూదేవి సత్యవతి గారు మా అమ్మమ్మ గారు. మా అమ్మమ్మ గారికి పిల్లలు లేనందున మా అమ్మమ్మ గారి దగ్గరే ఉంటూ, మా అమ్మమ్మ గారిని చూసుకుంటూ, ఆమె బాగోగులు నేనే చూసుకుంటూ, పొలంలో వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నాను. మా అమ్మగారు కొంతకాలంగా అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. ఆమె చనిపోయే ముందు నాకు ఒక వీలునామా, నీకు నన్ను చూసి చేసినందుకు నీకు నాకున్నటువంటి ఆస్తిని నేను నీకు రాస్తున్నానని పెద్దల సమక్షంలో నాకు రాయడం జరిగింది. అప్పటి నుంచి కూడా సాగు చేసుకుంటూ, పొలంలో పని చేసుకుంటూ, ఇంట్లోనే ఉంటూ నేనే ఉంటున్నాను. అల్లిపల్లి గ్రామం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి భూమి ఇంటి పేరట వాడిని నేను నాకు రావాలా, నాకు చెందాల్సిన ఆస్తి నీకు ఇవ్వటం ఏంటని చెప్పి నాపై దౌర్జన్యం చేసి, అయినప్పటికీ నేను గ్రామ పెద్దలకు అందరికీ తెలుసు, ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ తోటలోనే ఉంటూ దాని మీద వచ్చే ఆదాయాన్ని కూడా నేనే తీసుకుంటూ ఉన్నాను. అల్లిపల్లి గ్రామం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈ భూమి నీకు చెందడం ఏంటి, ఇంటి పేరట వాడిని నేను, నీకు సంబంధం లేదు అని చెప్పి ఎంఆర్ఓ గారికి ద్వారాగా మాకు తెలియకోకుండానే సాగులో మేము ఉండగానే ఆన్లైన్ చేయించుకోవటం జరిగింది. ఇదేంటి, మేము సాగులో ఉండగా సాగు చేసుకుంటుంటే మేము ఉంటుంటే మీ వీళ్ళు ఎవరికో ఆన్లైన్ చేయటం ఏంటని అడిగినందుకు కానీ మాకు ఏ సమాధానం చెప్పకపోగా, అంతకుముందు నుంచే ఇది కోర్టు వివాదంలో ఉన్నది. అవన్నీ తెలుసుండి కూడా ఎంఆర్ఓ గారు ఆన్లైన్ చేయటం జరిగింది. ఇదేంటి అని అడిగితే సమాధానం ఎవరో చెప్పట్లేదు. గ్రామ revenue విఆర్ఓ గారు కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఎంక్వైరీ చేసుకొని ఎవరు ఉంటున్నారు ఏంటి అవన్నీ తెలుసుకొని గ్రామంలో చెప్పినటువంటి పెద్ద మనుషులు, చుట్టుపక్కల వారు చెప్పినటువంటి మాటలు కూడా విని మీరే ఉంటున్నారు పొజిషన్లో అని మాకు చెప్పినటువంటి విఆర్ఓ గారు కూడా ఈరోజు ఏంటి పరిస్థితి ఎలా జరిగింది ఏంటంటే సమాధానం ఏమీ లేకోకుండా పోయింది. మాకు ఏ సమాధానం చెప్పట్లేదు. డబ్బుల ద్వారాగా ఇదంతా జరిగింది. డబ్బులు తీసుకొని ఎవరికి ఇంటి పేరటనే ఉన్నాననే ఒక పేరుతో తప్ప చూడకపోయినా సరే వేరే ఊరు నుంచి వచ్చి మా ఆస్తి మాది అని చెప్పడంతో ఎంఆర్ఓ గారు ఆయనకి ఆన్లైన్ చేయటం జరిగింది. దీనిపై ఇది ఆల్రెడీ కోర్టు విచారణలో ఉండగానే, కోర్టు విచారణలో జరిగేటప్పుడు చట్టపరంగా అలా ఆన్లైన్ చేయకూడదు కాబట్టి ఎంఆర్ఓ గారు ఏంటి ఈ విషయం అని అడిగితే మాకు సమాధానం చెప్పకపోగా మేము దీనిపై కోర్టు చర్యలు విచారణ తదుపరి విచారణ జరిగే వరకు కూడా మేము ఎటువంటి చర్యలు తీసుకోమని ఇప్పుడు చెప్తున్నారు తప్ప కోర్టులో ఆన్లైన్ ఉండగానే ఎందుకు చేయాలి, మనం కోర్టు గొడవల్లో ఉన్నప్పుడు మనం చేయకూడదు కదా అని అనుకో ఎంఆర్ఓ గారు ఏమీ చెప్పకుండా ఏమీ తెలియకుండా మేము అడిగితే ఆయనకు అవ్వలేదు, మేము రెడ్ మార్క్ పెడతాము, క్యాన్సిల్ చేపిస్తామని చెప్తున్నారే తప్ప ఏమీ కూడా సమాధానం చెప్పే అవకాశాలు లేవు. ఇటువంటి ఎంఆర్ఓ గారు ఉండటం వల్ల మనకు చాలా ప్రాబ్లం జరుగుతుంది. ఇటువంటి పేదలకు రికార్డులు ఒకరిపై ఒకళ్ళకి మార్చి ఈ ఎవరికి ఏం చెప్తున్నారో అర్థం కాకోకుండా, ఎవరికి ఏమి చెప్పుకోకుండా, ఈ సమాధానం కూడా లేని వారు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగితే వాళ్ళు ఏమి రూపాయలు లేని పరిస్థితిలో ఉండగా ఎవరైతే డబ్బులు ఇస్తారో అది న్యాయమో అన్యాయమో కూడా చూడకోకుండా, సరే మనకెందుకు మనకు డబ్బులు వస్తే చాలు అనుకొని వేరే వాళ్ళకి ఆన్లైన్ చేసేసేసి ఇదేంటని దీని మీద అడిగినందుకు ఏమీ సమాధానం చెప్పట్లేదు. చట్టపరమైన చర్యలు ఇటువంటి ఎంఆర్ఓలు మనం ఉండకూడదని, చట్టరీత్యా వాళ్ళకి నేరమని వాళ్ళపై తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.